కడతాలు చాలా తక్కువ మంది వచ్చినట్టున్నారు. కొత్తగా ఒక సంవత్సరం నుంచి, 2 ఏళ్ళ నుంచి ధ్యానం చేస్తున్నారు ఎంతమంది ఉన్నారు మీరు? ఒక కొత్తగా 1 ఇయర్ ధ్యానం చేస్తున్న వాళ్ళు చాలా మంది కొత్త వాళ్ళు ఉన్నారు.
చేతులు ఎత్తండి.
ఓకే. సో ఫ్రెండ్స్, మరి మీ ఇంటికాడ కూర్చుని చేసే ధ్యానానికి ఇక్కడ గ్రూప్గా కూర్చుని చేసే ధ్యానానికి తేడా ఉందా? ఉంది. ఓకే. ఇప్పుడు మీ ఇంటికాడ ఈ వారం రోజులు కూర్చుని చేసే ధ్యానం, ఒక ఆదివారం ఇక్కడికి వచ్చి కూర్చుని చేసే ధ్యానానికి ఇట్లా గ్రూప్గా నీకు వారం రోజులు ఇంటికాడ కూర్చుని ఎంత శక్తి ఉంటుందో అంత శక్తి ఈ ఒక్క రోజులోనే వస్తుంది. వారం రోజులు మీ ఇంటికాడ కూర్చొని ధ్యానం చేస్తే ఎంత శక్తి ఉంటుందో అంత శక్తి ఈ ఒక్కరోజు చేస్తేనే వస్తుంది. ఓకే. ఎందుకంటే ఒక అయస్కాంతానికి ఒక పవర్ ఉంటుంది. అదే ఒక 10 అయస్కాంతాలు పక్కన పెడితే దాని పవర్ పెరుగుతుంది కదా. ఇది అంతే. సామూహికంగా కూర్చుని చేసే ధ్యానానికి చాలా ఎక్కువ శక్తి ఉంటుంది, ఎంతో ఎనర్జీ వస్తుంది. సో ఒక 10 ఎండు కట్టెల మధ్యలో ఒక పచ్చి కట్టేసామనుకోండి, మండుతుందా లేదా? అది కూడా అంటే ధ్యానం నాకు కుదరదు అనుకునే వాళ్ళకి, నేను ధ్యానం చేయలేను అనుకునే వాళ్ళు, మరి 100 మంది కూర్చుంటేనే నీకు డిఫరెన్స్ కనబడుతుంది. ఒక 10,000 మంది కూర్చుని ధ్యానం చేస్తే ఎట్లా ఉంటుంది? ఒక 20,000 మంది కూర్చుని ధ్యానం చేస్తే ఎట్లా ఉంటుంది? ఒక ధ్యాన మహాయజ్ఞానికి, ధ్యాన మహాయాగానికి మీరు కనుక వచ్చి ఒక 4 రోజులు కన్నా కనీసం అక్కడ ఉంటే ఆ 4 రోజుల్లోనే మీరు పొందుతారు.
Varalakshmi madam.
అక్కడికి ఎంతో చేసే మాస్టర్స్ వస్తారు, అక్కడ ఎంతో మంది వస్తారు. ఇప్పుడు ఇక్కడ సురేష్ గారు వచ్చారు, ఎల్ఎన్ గారు వచ్చారు. ఇప్పుడు వీళ్ళ సాంగత్యం ఏంటి, మనకి ఎంతో ఎనర్జీని మనం ఫీల్ అవ్వచ్చు అక్కడ. మరి ఇటువంటి వాళ్ళు కొన్ని వందల మంది అక్కడికి వస్తారు సాధన చేసి. మనకి కనబడకుండా ఎంతో మంది మాస్టర్స్ ఉంటారు, వాళ్ళని ఆస్ట్రల్ మాస్టర్స్ అంటారు. మీరు అనుకునే యోగులు అవ్వచ్చు, ఋషులు అవ్వచ్చు, దేవుళ్ళు అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా ఉంటారు ఆ యాగం. అందుకని ఎవరైతే ఆ యాగానికి వస్తారో వాళ్ళలో ఎన్నో మార్పులు వస్తాయి. ఆ 4 రోజుల్లో వాళ్ళలో ఎన్నో మార్పులు తీసుకొస్తారు. అందుకని ఏమాత్రం అవకాశం ఉన్నా యాగానికి వల్ల మీ ఆధ్యాత్మిక ప్రగతి అనేది ఎంతో ఉంటుంది. ఈసారి అక్కడ మామూలుగా అయితే 3 గంటలు మెడిటేషన్ ఉండేది, ఎప్పుడు కూడా ఈ 4 గంటలు ఉండేది. ఇప్పుడు 6 గంటలు ధ్యానం పెట్టారు.
కొంచెం సూపర్.
పొద్దున ఒక 3 గంటలు, మధ్యాహ్నం ఒక 2 గంటలు, మళ్ళీ రాత్రి 1 గంట. సో సాధన అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
మీకు అక్కడికి వస్తే కనుక మీకు అన్నీ మర్చిపోతారు. అక్కడ ఉన్న ఎనర్జీకి మీ ఇల్లు గుర్తుండదు, మీ ఫ్రెండ్స్ గుర్తుండదు, మీ కష్టాలు, మీ ఇబ్బందులు, మీ జబ్బులు ఏమీ గుర్తుండదు. గాలిలో తేలుతున్నట్టు ఉంటుంది కదా పాట ఒకటి, అట్లా ఉంటుంది అనమాట. అంటే అక్కడ ఉన్న ఎనర్జీకి ఆ విధంగా ఉంటుంది అక్కడ. అందుకని సో ప్రతి ఒక్కళ్ళు అటెండ్ అవ్వండి. అక్కడ మీకు అకామిడేషన్, ఫ్రీ అకామిడేషన్ ఉంది, పెయిడ్ అకామిడేషన్ కూడా ఉంది. ఒక 3000 4000 ఎంత ఉన్నట్టుంది. ఎంత ఐడియా ఉందా సార్ మీకు? 3000 4000 ఉంది. పెయిడ్ అకామిడేషన్ ఇస్తారు మీకు. ఫ్రీ అకామిడేషన్ కూడా ఉంది. చక్కగా బల్లలు వేస్తారు, ఆ బల్లల మీద చక్కగా పడుకోవచ్చు. ఫ్రీ అకామిడేషన్ ఉంది. మీకు అన్నదానం ఫ్రీగా 3 పూట్ల అన్నదానం, చక్కగా అద్భుతమైనటువంటి భోజనం ఉంటుంది. సంగీత ధ్యానం ఉంటుంది, సంగీత ధ్యానం ఉంటుంది. సో మళ్ళీ ఒక సంవత్సరం దాకా మీరు మళ్ళీ వెయిట్ చేయాలి, మళ్ళీ ఆ యాగానికి రావాలి. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో నాకు తెలిసి 99 నుంచి ఈ యజ్ఞాలు జరుగుతున్నాయి. 11 యజ్ఞాలు జరిగినాయి 11 సంవత్సరాలు. పర్టికులర్గా డిసెంబర్లో ఉంటుంది, ఓన్లీ డిసెంబర్లో ఉంటుంది. తర్వాత చక్రాలు జరిగినాయి, 11 చక్రాలు జరిగినాయి. ధ్యాన మహా చక్రాలు, ధ్యాన మహా యజ్ఞాలు, ధ్యాన మహా చక్రాలు జరిగినాయి. ఇప్పుడు ధ్యాన మహాయాగాలు జరుగుతున్నాయి. ప్రపంచ శాంతి కోసం ఈ ధ్యాన మహాయాగాలు జరుగుతున్నాయి. పర్టికులర్ డిసెంబర్లోనే ఉంటాయి. ఒక మేజర్ షిఫ్టింగ్ అనేది అప్పుడు మనకు జరుగుతుంది. మన స్పిరిచువల్ డెవలప్మెంట్లో ఒక స్టెప్ ముందుకు వెళ్ళిపోతాం ఆ టైంలో. అందుకని పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో వాళ్ళు ఏ రాష్ట్రంలో ఉన్నా ఏ